మన దేవుడు చాలా పరిశుద్ధుడైన దేవుడు. నేను ఒక మాట నా జీవిత సాక్ష్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఇప్పటికే కృప కలిగినటువంటి దేవుడు ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా ఈ మూడు రాష్ట్రాల అనేక ప్రాంతాల్లో దేవుని చేతిలో వాడబడటానికి అల్పుడునైన నన్ను ఈ చిన్న వయసులోనే ప్రభు అనేక ప్రాంతాలు ప్రభు తీసుకొని వెళ్తూ వచ్చారు. నేను ఎన్నో వేదికల మీద వేలల మధ్యలో కూడా వాడబడినటువంటి వేదికలు నాకు అనుభవాలు ఉన్నాయి. గొప్ప గొప్ప దైవజనులతో సమానంగా నిలబడి వాడబడేటువంటి కృప ఈ దీనుడుకు కృప చూపించాడు యేసయ్య మాత్రమే. దహించగ్ని థామస్ గారితో కానీ, ప్రేమరాజు గారితో కానీ, చార్లెస్ పి జాకబ్ గారి మందిరంలో 2 వర్తమానాలు కానీ, సాముయేల్ కర్మూజీ గారు నేను ఒకే వేదిక మీద వైజాగ్ ఏరియాలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది గొప్ప దైవజనులతో అభిషక్తులతో ఒకే వేదికను పంచుకునే కృప ఈ అల్పుడకు దీనుడకు యేసయ్య కృప చూపించాడండి. మీరు అనుకోవచ్చు, నా తండ్రి కానీ నా తండ్రి యొక్క ఇంటి వారు కానీ ఎవరైనా పాస్టర్ గారులు అయితే, నా తల్లిదండ్రులే పాస్టర్ గారులు అయితే, నా తల్లిదండ్రులు పాస్టర్ గారులు కనుక నా తల్లిదండ్రులకు పరిచయస్తులైనటువంటి కొంతమంది సేవకులు ఉంటే వారి దగ్గరికి నన్ను మా తల్లిదండ్రులు పంపిస్తే అలా పరిచయం అయ్యానేమో అని అనుకోవచ్చు. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. మా చాలా కఠినమైనటువంటి పేదరికం. తినటానికి తిండి ఉండేది కాదు, కట్టుకోవడానికి బట్ట ఉండేది కాదు, ఉండటానికి ఇల్లు కూడా ఉండేది కాదు. మా తాతయ్యకు 75 రూపాయలు పెన్షన్ వచ్చేది. నెలంతా ఖర్చు పెట్టుకునే వాళ్ళం. డిపో రైస్ వచ్చేవి, నెలంతా తినేవాళ్ళం. ఈ 75 రూపాయల పెన్షన్ కానీ డిపో రైస్ కానీ అయిపోతే మా తాతయ్య నన్ను మా అమ్మమ్మని పోషించటానికంటూ ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి అడుక్కొని తీసుకొని వచ్చి మమ్మల్ని పోషించేవాడండి. ఒక అడుక్కున్న వాడి ఇంటిలో నుంచి వచ్చిన వాడును అని ఈ రాత్రి ఇన్ని వేల మంది ఉండేటువంటి ప్రజల మధ్యలో నేను చెప్పటానికి కూడా ఎందుకు సిగ్గుపడలేదు అంటే, ఒకప్పుడు స్థితి వేరైనా ఈ నేటి స్థితిని మార్చిన దేవుడు గొప్పోడని చెప్పగలుగుతూ ఉన్నానండి. హల్లెలూయా. బిడ్డలారా, మా చాలా కఠినమైన పేదరికం, కట్టుకోవడానికి బట్ట ఉండేది కాదండి, ఉండటానికి ఇల్లు ఉండేది కాదు. మేము ఒక చిన్న పాకలో ఉండేవాళ్ళం. ఆ పాక వేసుకునేటువంటి స్థలం కూడా మాది కాదు, మా తాలూకు వారిది. వారు ఎప్పుడు వెళ్ళిపోమంటే ఆ స్థలం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మాది పూరి జగన్నాథ్ గారి యొక్క స్వగ్రామం. సినిమా డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారి యొక్క స్వగ్రామం.
ఆ ఊర్లో పూరి జగన్నాథ్ గారి యొక్క నాన్నగారు అప్పటి దినాల్లో మున్సిపుగా పనిచేసేవారు. ఆయన ఇలా పిలిచి, రే మన ఊర్లో బాగా పేదరికం కలిగిన వాడు ఎవడైనా ఉంటే ఊర్లో ఉన్న వారందరినీ సర్వే చేసి ఒక కుటుంబం పేరు, ఒక ఇంటి పేరు తీసుకొని వస్తే వాళ్ళకి నెలకు సరిపడా సరుకులు, బియ్యం ఇద్దామురా అని అంటే ఊరంతా సర్వే చేస్తే మొట్టమొదటి పేరు అంత కఠికమైన పేదరికం మాదే తగిలేదండి. అంత కఠికమైన పేదరికంలో ఉండేటువంటి వ్యక్తుల్లో బిడ్లారా, క్రీస్తును ఎరగని కుటుంబంలో పుట్టాను నేను. దేవుడంటే తెలియని కుటుంబంలో జన్మించాను నేను. నాకంటే పెద్దవారు అన్నీలు పుట్టి పుట్టినట్టుగా చనిపోయారు. నేను పుట్టిన 6-7 నెలల వయసులో నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయారు. వారు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. ఆయా సమయాలలో మదర్స్ డే, ఫాదర్స్ డే సంవత్సరానికి ఒకసారి వస్తున్నప్పుడు కొంతమంది యవనస్తులు వారి తల్లిదండ్రులతో తీసుకునేటువంటి ఒక క్లిప్పుని, ఫోటోని, happy Father's Day daddy, happy Mother's Day mummy అని ఆ తీపి జ్ఞాపకాన్ని విశేష తెలియజేస్తూ పెడుతున్నప్పుడు నేను ఆ మాట, ఆ ఫోటోను చూసి నేను చాలా బాధపడుతూ ఉండేవాళ్ళను. ఎందుకనంటే ఏ రోజుకైనా నేను కానీ నా తల్లిదండ్రులు కానీ ఒకరికొకరికి ఎడబాటు ఏ రోజుకైనా వస్తూ ఉంటుంది. నా తల్లిదండ్రులు నాకు దూరమైనా అవ్వచ్చు, నేనైనా నా తల్లిదండ్రులకి ఏదో ఒక రోజు దూరం అవ్వచ్చు. కానీ నా తల్లిదండ్రులతో ఒక తీపి జ్ఞాపకం అంటూ ఉండా బాగున్ను అనుకొని కుమిలిపోతూ ఏడుస్తున్నటువంటి సమయమందు నాకు దేవుని యొక్క వాక్యం ఎలా నన్ను బలపరుస్తూ ఉండేది. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినను యెహోవానైన నేను నిన్ను చేరదీయుదును అనే మాట. వెంటనే ధైర్యం తెచ్చుకునేవాడిని. నిజమే కదా, కనికరము లేకుండా, ఏమాత్రము కూడా నా మీద జాలి లేకుండా ఒకరోజు నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే, కనికరము చూపి జాలి చూపి ప్రేమించే దేవుడు నాకున్నాడు కదా అని ఆయనను బట్టి ఆనందించేవాడును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పిల్లరా జాగ్రత్తగా వినండి. నా తల్లిదండ్రులు 6-7 నెలల వయసులో నాకు దూరం అయిపోయినప్పుడు నాకు సంవత్సరం పాటు వయసు వచ్చిందండి. నేను కూడా చనిపోతానని ఇంటి బయట వేశారు. ఎవరు చూడ్డానికి వచ్చినా మా గ్రామంలో బ్రతుకుతాడనే ఆశలైతే మాత్రం ఎవరికీ లేవు. ఎవరు చూడ్డానికి వచ్చినా మా తాతయ్య పేరు పైడియ్య, ఇలా మాట్లాడేవారట. పైడియ్య, మీ మనవడు బ్రతకడు, బ్రతుకుతాడని ఆశలు అయితే మాత్రము లేవు, ఏ రోజు చనిపోతాడో తెలియదు, కళ్ళల్లో నుండి ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, మీ మనవడి మీద ఆశలు పెట్టుకోవద్దని చూడ్డానికి వచ్చిన ప్రతి ఒక్కరు అదే మాట చెప్పి వెళ్ళిపోతున్నారంటండి. ఈ మాటలు వింటున్న మా తాత ఇలా అనేవాడట, బ్రతుకుతే బ్రతుకుతాడు, చనిపోతే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పాతేస్తాననేవాడట. నేను బ్రతుకుతాననే మాట ఎవరి నోటంట కూడా రాలేదండి. దేవుని మహాకృప, మా ప్రాంతానికి ఒక దైవజనుడు సువార్త నిమిత్తం అంటూ వచ్చినప్పుడు మా ఊర్లో ఒక చిన్న కిల్లి బడ్డీ షాప్ ఉండేది. ఆ షాపులోనికి తన అవసరాన్ని బట్టి వాటర్కో సోడాకో వెళ్ళినప్పుడు ఆ షాపులో ఉండేటువంటి క్రీస్తును ఎరగని తల్లి ఆ దైవజనుడి వైపు చూసి ఇలా అంటుందంట, అయ్యా మీరు పాస్టర్ గారు లాగున్నారు అని. వెంటనే ఆ క్రీస్తును ఎరగని తల్లి అది చెప్పిందంట. అంటే తల్లితో చెప్తున్నాడట ఈయన, అవునమ్మా నేను పాస్టర్ గారిని, ఇదిగో ఈ పక్కన ఒక గ్రామంలో సేవ చేస్తున్నాను, సువార్త నిమిత్తం అంటూ మీ ఊరు వచ్చాను అని అంటే, వెంటనే ఆ తల్లి దైవజనుడితో చెప్తుందంట, అయ్యా ఈ రామ్కోలు వెనకలో ఒక పాక ఉంటుందయ్యా, పాక బయట ఒక బిడ్డనేస్తారు, ఆ బిడ్డ చచ్చిపోతాడని అందరూ అంటూ ఉన్నారు. కొన్ని నెలల క్రితం తన తల్లిదండ్రులు కూడా చనిపోయారు, మరి మీరు వెళ్ళేమన్నా ప్రార్థన చేస్తారా అని ఆ క్రీస్తుని ఎరగని తల్లి ఆ దైవజనుడితో చెప్పిందంటండి. దైవజనుడు వెంటనే నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాడంటండి. ఈ రాత్రి ఒక మాట మీతో చెప్పనా, నేను ఎవరో తెలియదు ఆ దైవజనుడికి, మా ఇల్లు ఎక్కడుంటుందో తెలియదు ఆ దైవజనుడికి. కానీ ఒక వ్యక్తి చెప్పగా నా కొరకు నా క్షేమాన్ని కోరి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాడండి. ఈ రాత్రి దైవజనుడు ఎలాంటి వాడు, దైవజనుడు యొక్క మనసు ఎలాంటిదనంటే, ఒక వ్యక్తి అయ్యా మా కొరకు ప్రార్థించండి, అయ్యా మాకు కష్టం ఉంది, అయ్యా మాకు బాధ ఉంది, మా కొరకు ప్రార్థించండి అని ఒక కష్టములో ఉన్న వ్యక్తి ఒక దైవజనుడికి వచ్చి ప్రార్థన అవసరత కోరితే ఏమాత్రము కూడా వీడు మనోడా మనోడు కాదా, వీడు మన సంగపోడా మన సంగపోడు కాదా, వీడు మన ప్రాంతపోడా మన ప్రాంతపోడు కాదా, వీడు మన దేవుని నమ్ముకున్నాడా కాదా అనేటువంటి ఏమాత్రము ఆలోచన చేయకుండా ఒక కష్టములో ఉన్న వ్యక్తి అయ్యా మా కొరకు ప్రార్థించండి అని ప్రార్థన అవసరత కోరిన మరుక్షణమే ఆ వ్యక్తి క్షేమాన్ని కోరే మొట్టమొదటి వ్యక్తి దైవజనుడేనండి. హల్లెలూయా. ఈ లోకంలో ప్రపంచ క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, దేశ క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, నశించిపోతున్న ఆత్మల క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, పాడైపోతున్న కుటుంబాల క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, ఆత్మీయంగా పడిపోతున్న బిడల కొరకు కూడా మొరపెడుతూ వారి క్షేమాన్ని కోరుతున్నవాడు కూడా చెప్పాలి దైవజనుడే.
అందుకే కదా సంగమా, మనకంటూ కుటుంబాలున్నా, మనకంటూ బంధువులున్నా, మనకంటూ బలమున్నా, మనకంటూ స్నేహితులున్నా, వీరందరూ ఎంతమంది ఉన్నా కష్టం వచ్చిందనంటే దైవజనుడికి ఎందుకు చెబుతావు? నీకంటూ కుటుంబాలు ఉన్నారుగా, వారితో చెప్పొచ్చు కంటే కాదు కాదు, నాకెంతమంది ఉన్నా నా క్షేమాన్ని కోరుకున్న వ్యక్తి ఒక ఆయనే, ఆయనే నా దైవజనుడు అని నీవు ఎరిగే కదా నీ కష్టములో ఏ చిన్న సమస్య వచ్చినా అయ్యా మా కొరకు ప్రార్థించండి అని మొరపెడతావు. ఈ రాత్రి మాటలు వింటున్నా దేవుని బిడలారా జాగ్రత్తగా ఈ పూట దేవుని వాక్యములో నుండి నేను మీతో మాట్లాడుతూ, సాక్ష్యములో నుండి నేను మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆ దైవజనుడు నా దగ్గరకు వచ్చి ప్రార్థించి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల నుంచి దైవజనుడు దైవ సేవకురాలు ఇరువురు ప్రార్థన చేసి వెళుతూ ఉంటున్నారండి. జాగ్రత్తగా ఈ పూట ఈ మాట వినండి. ఒకరోజు ఆ దైవజనుడు తన ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు, తన ఇంటి గుమ్మము దాటేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారంటండి. ఎంతమందికి అలవాటు ఉంది? ఎక్కడైనా వ్యాపారంకి వెళ్ళేటప్పుడు కానీ, చదువుకి వెళ్ళేటప్పుడు కానీ, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కానీ, పరిచర్యకి వెళ్ళేటప్పుడు కానీ, మన ఇంటి గుమ్మము దాటామనంటే మనకేం అలవాటు ఉంది? ఒక చిన్నపాటి ప్రార్థన చేసుకోవడం అలవాటు. ఆ ప్రార్థనలో ప్రభు అంటున్నాడట, నా కొరకు యేసు అనే పేరు నామకరణం చేయమని, నన్ను దేవుని సేవకు ప్రతిష్ఠించమని ఆ దైవజనుడితో ప్రభు మాట్లాడుతున్నాడటండి. ఆ మాట పట్టుకొని యథావిధిగా వచ్చి నా తల మీద చేతులుంచి యేసు అని పేరు నామకరణం చేస్తున్నాం, ఇతన్ని ప్రభు సేవకు ప్రతిష్ఠిస్తున్నామని ఆ చిన్న వయసులోనే నన్ను ప్రభు సేవకు ప్రతిష్ఠించారండి. అప్పటి వరకు ఎవరు చూడటానికి వచ్చిన పైడియా మీ మానవుడు బ్రతకడు, చనిపోతాడు అని ఒక్కొక్కరు నోటంట మాట వచ్చేది. ఆ రోజు నుంచి ఎవరు చూడటానికి వచ్చిన ఇలా మాట్లాడుతున్నారట, పైడియా మీ మనవడు బ్రతకడు అనుకున్నాం, బ్రతుకుతాడని ఆశలైతే మాత్రం కలుగుతున్నాయని ఒక్కొక్కరు నోటంట నా దేవుడు మాట మార్పు కలుగు చేశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరు అంటే మోడి పారిపోయిన జీవితాలను చిగురింప చేయగలిగిన దేవుడు ఆయన. అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచగలిగిన దేవుడు ఆయన. ఈరోజు నేను బ్రతికి ఉండి నేటికి సజీవముగా ఉన్నానంటే ఈ రాత్రి నేను ఏ దేవుని గురించి అయితే ప్రకటిస్తున్నామో ఆ సజీవుడైన దేవుడే నన్ను ఈరోజు సజీవముగా నిలవబెట్టాడు. ఆయన పేరు యేసు క్రీస్తు ప్రభువు. నన్ను నిలవబెట్టింది ఆయనే.
ఒకప్పుడు పేదరికములో బ్రతికాం, ఒకప్పుడు తిండి లేకుండా బ్రతికాం, ఒకప్పుడు బట్ట లేకుండా బ్రతికాం, ఒకప్పుడు ఇల్లు లేకుండా బ్రతికాం. కానీ ఈరోజు తిండికి కరువు లేదు, బట్టకు కరువు లేదు, ఒకప్పుడు ఇల్లు లేదు, ఈరోజు ఇంటిని కూడా ప్రభు ఇచ్చాడండి. నర్సీపట్నంలో 700 రూపాయలకి రెంట్కుండే వాళ్ళం. చాలా అవమానాలు, కష్టాలు, బాధలు. కృపగలిగిన దేవుడు 700 రూపాయలకి రెంట్ కట్టుకోలేనటువంటి మా జీవితాన్ని ఈరోజు రెంట్ కట్టుకునే పనే లేకుండా దేవుడు చేశాడండి. 100 రూపాయలు ఉంటే కరెంటు బిల్లు కట్టుకుందాం అనుకునేటువంటి మా జీవితం నర్సీపట్నంలో ప్రతి పర్యాయం ఏదొక్క నెలలో కూడా ఖచ్చితంగా వేలు లక్షలు ఖర్చు పెట్టి మహాసభలు ఏర్పాటు చేసే కృప ఈ దీనుడకు యేసయ్య మాత్రం అనుగ్రహించాడండి. హల్లెలూయా. 1000 రూపాయలు ఉంటే రైస్ బ్యాగ్ తెచ్చుకుందాం అనుకునేటువంటి ఈ జీవితాన్ని కృపగలిగిన దేవుడు కరోనా ఫస్ట్ వే, సెకండ్ వేలో కొన్ని వందల కుటుంబాలని ఆదుకోవడానికి ఏ యోగ్యత లేని ఈ అల్పుడను కృపగలిగిన యేసయ్య కృప చూపించి ఈ చేతిని ప్రభు బలపరుస్తూ వచ్చాడండి. హల్లెలూయా. ఒక గొప్ప మాట చెప్తూ ఉంటాను, ఏ ఊరిలోనైతే అడుక్కొని తినేవాళ్ళమో, ఏ ఊరిలోనైతే పేదరికాన్ని అనుభవించామో, ఏ ఊరిలోనైతే గంజి తాగి ఎన్నో పర్యాయములు మేము జీవితాన్ని కొనసాగించుకుంటూ వచ్చామో, అదే ఊరిలో కరోనా టైంలో రైస్ బ్యాగులు పంపిణీ చేసే కృప దేవుడు ఈ దీనుడికి అనుగ్రహించాడండి. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ రాత్రి నా గొప్ప కొరకు చెప్పలేదు ఈ స్థలములో. మరి ఎవరయ్యా గొప్పోళ్ళనంటే ఏ స్థితి లేని నన్ను, పేదరికంలో ఉన్న నన్ను, నిర్జీవమైన స్థితిలో ఉన్న నన్ను, ఏ విధమైనటువంటి బలము లేనటువంటి నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలవబెట్టింది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే అని ఈ రాత్రి ఆయన ఒక్కడే గొప్పోడని చెప్పగలుగుతూ ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుచుదాం. హల్లెలూయా. బిడ్డలారా, ఒక చక్కటి భార్యను, ఇద్దరు బిడ్డలను దేవుడు అనుగ్రహించాడు. నా కుమారుడు పేరు ఏనోష్. షేక్ మక్బుల్ గారు పెట్టినటువంటి పేరు ఏనోష్ పాల్. చక్కటి తలాంతులు కలిగినటువంటి వ్యక్తి, మంచి ఫ్యాడ్స్ వాయించగలడు, కాంగో వాయించగలడు, అన్ని తలాంతులు కృప కలిగిన దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించాడు. 5th class చదువుతున్నాడు. డాక్టర్లు అన్నారు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోతాడు అని పంపించేశారు. నేను అదే టైంలో గంగూరు అనేటువంటి ఇక్కడ గుంటూరు విజయవాడ దగ్గర నుంచి లోపల గంగూరు అనేటువంటి ప్రాంతంలో సువార్త సభలకు వచ్చి రిటర్న్ అవుతూ ఉన్నాను.
ఈ వార్త నేను ట్రైన్లో వినగా ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నాకు పంపించమంటే నాకు తెలిసినటువంటి కొంతమంది డాక్టర్లకు పంపించాను. వారు చెప్పినటువంటి మాట, సార్ మీకు చెప్పినటువంటి డాక్టర్ మాకంటే పెద్దోడైనా కానీ ఒక చిన్న సలహా అయితే మేము ఇవ్వగలం. ఏంటి చెప్పండి సార్ అన్నాను. మీరు ఇంటి దగ్గర ఉండి బాబుని చనిపోయే స్థితిలోనికి ప్రాణం పోగొట్టుకుంటే చుట్టుపక్కల నలుగురు ఏమంటారో తెలుసా? బాగోకపోయినా కొడుకుని ఒక చిన్నపాటి హాస్పిటల్ కన్నా తీసుకొని వెళ్ళలేకుండా ఇంటి దగ్గర నుంచి చంపేశారు అనేటువంటి మాట పడిపోతారు. కనుక ఆ బిడ్డను తీసుకొని కేజీహెచ్కు వెళ్ళిపోండి, బ్రతుకుతే బ్రతుకుతాడు, లేకపోతే బాడీ నాన్న తీసుకుని తిరిగాని, కానీ మనమైతే మాత్రం బ్రతుకుతాడని చెప్పలేము అని చెప్పారు. నేను వెంటనే తునిలో దిగవలసిన నేను నేరుగా వెళ్ళిపోయానండి, వైజాగ్ వెళ్ళిపోయి మన బ్రదర్స్కి చెప్పాను, నేరుగా బాబుని వైజాగ్ కేజీహెచ్కి తీసుకుని వచ్చండి. నాకంటే ముందుగా వారు ఉన్నారు. పిల్లల జాగ్రత్తగా విన్న, లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే బయట కన్నీళ్ళు విడిచి ఏడవటం, ప్రార్థన చేయటం తప్ప మరొకటి ఏమి లేదు. కృప కలిగినటువంటి దేవుడు ప్రార్థన ఆలకించాడు, కన్నీటిని చూశాడు. దేవుని మహాకృప, చనిపోతాడని పంపించేసినటువంటి పేషెంట్ని సజీవుడిగా ఇంటికి కృప కలిగిన దేవుడు తీసుకుని వచ్చాడండి. నా కుమార్తె ఇమ్లా షారోన్ ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతూ ఉంది. బిడ్డలారా జాగ్రత్తగా వినండి, నెల వయసులో చనిపోయింది. ఏజెన్సీలో మనకు ఒక పరిచర్య ఉంది. పరిచర్యలో సువార్త సభలు ఏర్పాటు చేయడానికి ఒక వ్యాన్ మీద సౌండ్, లైటింగ్ అన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి. అందులో పాప కూడా ఉంది. భయంకరమైనటువంటి యాక్సిడెంట్కి గురైపోయింది, పాప చనిపోయింది. కొంతమందిని కేజీహెచ్కి పంపించాం, కొంతమంది నర్సీపట్నం పంపించాం, కొంతమంది అదే లంబసింగ్ హాస్పిటల్లో ఉండేటువంటి ఆ స్థలంలో కొంతమందిని ఉంచాం. పాప అయితే చనిపోయింది. అందరూ అంటూ ఉన్నారు పాప చనిపోయిందండి అని. నేను ఒకటే పాస్టర్ గారు నేను అన్నాం, లేదండి కొంచెం మీరు ఇవన్నీ కూడా సౌండ్, లైటింగ్, వ్యాను పక్కకంతా కూడా కొంచెం ఇవి సహకరించండి, కొంతమందిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి సహకరించండి అని చెప్పి పాపను పట్టుకొని నేను పాస్టర్ గారు ఏజెన్సీలో కాఫీ చెట్లు ఎక్కువ ఉంటాయి, కాఫీ చెట్ల కిందకి వెళ్ళిపోయి ఏడవటం ప్రారంభించాం. ఒకటే అన్నాం ప్రభు దగ్గర, ప్రభువా పాప ప్రాణమే కావాలనుకుంటే ఇంటికి వెళ్ళాక తీసుకోండి ప్రభువా, ఇక్కడ మా పాప ప్రాణమే కాదు ఎవరి ప్రాణానికి కూడా హాని రానివ్వకండి ప్రభువా అని ప్రభు పాదాలు పట్టుకున్నాం. కృప కలిగినటువంటి దేవుడు 2 గంటల తదుపరి నా కుమార్తెలోనికి తన ప్రాణాన్ని ప్రభు పంపించాడండి. చనిపోయిన నా బిడ్డను ప్రభు మరలా జీవాన్ని పోసాడు. నా భార్య పరిమళ, ఆమె కూడా చనిపోతుందని పంపించేసినటువంటి పేషెంట్ ఇప్పటికీ సజీవంగా ఆరోగ్యవంతురాలుగా ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే నేను చెప్పగలుగుతున్నాను, ముగింపులోకి వస్తున్నాను, మా బ్రతుకులు ఏసయ్య పెట్టిన భిక్షండి.
మా బ్రతుకులు యేసయ్య పెట్టిన భిక్ష. చనిపోతానని నన్ను సజీవుడిగా నిలవబెట్టాడు ఆయన ఒక్కడే. చనిపోతాడు అనుకుని నా కుమారుణ్ణి సజీవముగా నిలవబెట్టింది ఆయనే. చనిపోయిన నా బిడను బ్రతికించింది ఆయనే. చనిపోతాది అని పంపించేసినటువంటి నా భార్యను కూడా బ్రతికించి నేటికి సజీవముగా నిలవబెట్టింది కూడా ఆయనే. అందుకనే ఈ బ్రతుకులు దేవుడు పెట్టిన భిక్ష గనక ఎంత దూరమైన, కష్టమైన, బాధైన, ప్రయాణమైన ఏది ఆశించకుండా బ్రతికి ఉన్నంత వరకు బ్రతుకునిచ్చిన యేసయ్య కొరకు పరుగెత్తాలని ఈరోజు మీ ప్రాంతానికి రావటానికి కృప కలిగిన దేవుడు కృప చూపించాడండి. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.